ఇక్కడ ధర్నా చేయాల్సిన అవసరం మీ నిరుద్యోగులకు ఏమీ వచ్చింది ఎందుకంటే రేవంత్ రెడ్డి యాభై ఐదు వేల ఉద్యోగాలు మేము ఆల్రెడీ ఇచ్చేసినాం అని చెప్తున్నాడు అది రాంగ్ అండి ఎక్కడ ఇచ్చాడు ఏ డిస్టిక్ అంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఉంది చెప్పండి మీరు అంటే మేమందరం పిచ్చి వాళ్ళం ఇక్కడ ధర్నా చేసే అతను ఇస్తే మేము ఇక్కడ ఈ స్టేజ్ లో ఉండకపో ఇప్పటికి హ్యాపీగా జాబ్లలో ఉండే వాళ్ళం మేము జాబ్లలో ఉండే వాళ్ళం కదా రాజకీయ స్టేజ్ మీద అదే చెప్తున్నాడు వచ్చిన మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు పైగా మేము ఇచ్చినాం నిరుద్యోగులకు అని చెప్తున్నాం అంటున్నారు కదా ఆ ప్రూఫ్ మొత్తం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ అన్నీ ఉన్నాయి అప్పుడే తెలుస్తుంది కదా ఏమనండి యూట్యూబ్ లో ఛానల్స్ లో ట్విట్టర్ అన్ని ఉన్నాయి కదా ఎప్పుడు వేసాడు మాకు చూపెట్టమనండి మేము చూస్తాం అబద్ధాలు ఆడకండి ప్లీజ్ అండి మా మా లైఫ్ ఎంత స్పాయిల్ అవుతుందో అది మాకు తెలుసు త్రీ ఇయర్స్ నుండి మేము చూస్తున్నాం త్రీ ఇయర్స్ నుండి ఇప్పుడు మళ్ళీ మన గ్యాప్ ఇచ్చేసి ఎప్పుడేస్తాడో తెలియదు కాబట్టి మాకు జాబ్ కంపల్సరీ కావాలండి మార్పు ఏముందండి అసలు మెయిన్ అంటే ఒక సామెత ఉంది కదా అంటే నేటి బాలలే రేపటి పౌరులు కానీ వాళ్ళు పౌరులనే నాశనం చేస్తున్నారు అండి ఇక్కడ ఏం లేదు విద్యా సంస్థ డెవలప్ అయితే గానీ మన ఇండియాలో ఎలాంటిది డెవలప్ కాదు మెయిన్ ఇండియాలో ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అని ప్రతి జాబ్ జాబ్ క్యాలెండర్ కొద్ది ఎలా ఇప్పుడు జూన్ టూలుగు జాబ్ క్యాలెండర్ వేయాలి అదొకటి వచ్చేసిందండి జాబ్ క్యాలెండర్ టూ క్యాలెండర్ కంటిన్యూ అవ్వాలి మళ్ళీ గ్యాప్ ఇచ్చి క్యాలెండర్ పాడేసి మళ్ళీ ఇంకొక జాబ్ క్యాలెండర్ అంటే మేము ఎన్ని బుక్స్ పట్టుకోవాలి ఎన్ని బుక్స్ పట్టుకోవాలి మేము పిచ్చి వాళ్ళ మా ఫ్యామిలీని వదిలేసి హాస్టల్లో ఉన్నామండి అది ఆదిలాబాద్ డిస్టిక్ అండి ఆదిలాబాద్ డిస్టిక్ నుండి అద్లాబాద్ హైదరాబాద్ కు వచ్చినాం అక్కడ నుండి చార్జ్ ఎంత త్రీ ఇయర్స్ బేబీని వదిలేసి వస్తున్నాం ఫ్యామిలీ మెంబర్ని అందరు వదిలేస్తున్నాం ఒక్కవేళ బై మిస్టేక్ మా ఫ్యామిలీ బాగుందని

వాళ్ళకు కూడా టాలెంట్ ఉంది లేదు అన్న కానీ వీళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోతే మా ఫ్యూచర్ తోటి ఆడుకుంటున్నారా మాకు అర్థం అవ్వడం లేదు అదే అర్థం క్వశ్చన్ మార్క్ అక్కడే ఎందుకు ఇలా మా ఎడ్యుకేషన్ గురించి ఇంతలా తిప్పలేదు తిరిగి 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 అక్కడికి వస్తుండు మళ్ళీ తిరుగుతుండు అక్కడికి వస్తున్నారు అంటే మేము అంత ఇచ్చి వాళ్ళమా ఇవాళ డిఎస్సి కోసం ప్రిపేర్ అయితే మళ్ళీ ఆర్ఆర్బి పెట్టేస్తారు ఇది చదవాలి చదవాలి మరి మేము చదువుతాము ఒకసారి నువ్వు మా ప్లేస్లో ఉంటే ఎగ్జామ్ రాసి చూడండి ప్రతి ఎగ్జామ్ మీరు రాసి క్వాలిఫై అయితే మేము సెల్యూట్ కొడతాం మేము ఒకసారి మా ప్లేస్లో ఉండి ఎగ్జామ్ రాయమనండి నేను అదే అడుగుతున్నాను పరిపాలన గురించి నాకు అవసరం లేదు నాకు ఎడ్యుకేషన్ గురించి కావాలి ఒకసారి ఎడ్యుకేషన్ ఏం లేదు సార్ పిల్లల గురించి ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎడ్యుకేషన్ వర్డ్ తనకు తెలిసి ఉంటే మమ్మల్ని ఇంతన తిప్పల పడేవారు ఐ భయమీ ఒక్కవేళ వాళ్ళ పిల్లల్ని ఈ స్టేజ్లో పంపి మనం అప్పుడు మళ్ళీ ఏం నోటిఫికేషన్ వేయాలి ఎలా వేయాలో తనకు తెలుస్తుంది ఎవరైనా ఒక ఫ్యామిలీలో ఒక అమ్మాయి రావాలి కలిసి ఏం చెయ్యాలి మాకు కలవడం అవసరంలే పరిపాలన బాగుండాలి క్యాలెండర్ టూ కేస్తా కదా అదే మా ఉంటే అదే క్యాలెండర్ కంటిన్యూ కావాలి మాకు అదే చాలు ఆ క్యాలెండర్ కంటిన్యూ అంటే దాని ప్రకారం మేము రీడింగ్ అనేది ఎడ్యుకేషన్ అని ప్రిపేర్ చేస్తాం మాకు అంతే నువ్వు రమ్మని మేము రావడానికి అవసరం లేదు ఎక్కడి నుండి అక్కడికి పోవడం మాకేం అవసరం ఉంది మీకు అవసరమో మాకు మేము గెలిపించిన తనని తనకు కావాలంటే వచ్చి మీటి మా సమస్యనుకోవాలా కానీ మా సమస్య పట్టుకొని తన దగ్గరికి వెళ్ళాలా ఇది ఎక్కడి వచ్చాను ఆ స్థానంలో ఎవరు కారణం ఎవరు మేమే కదా అదే చూపెట్టమంటున్నాం నోటికి వచ్చింది ఎవరైనా ఇప్పుడు నేను కూడా ఏదో ఒక ప్రూఫ్ ఉంటుంది కదా అదే ఇంత కొంచెం జరిగితే ఆన్లైన్ లో వెళ్ళిపోతుంది మరి ఆ ధర్నా కూడా ఎక్కడినొక్క లింక్ అప్ ఉండొచ్చు కదా ఆ లింక్ అప్ చూపెట్టండి నోటికి వచ్చింది మాట్లాడద్దు మాట్లాడదండి థ్యాంక్ యూ అండి